రే, ఫోటోలు పోయినా ఇంకోని ఆ టైంలో మా వాడేనా మా వాడు పట్టుకుంటే కూడా మా వాడు చచ్చిపోయింటే కూడా ఏం చేస్తారు ఏమో.
ఆవు పోయిందని పిల్లోడు పట్టుకుంటే ఎట్లా?
ఆ పోయిందని పట్టుకుంటే మా కొమ్మ కూలిపోవాలి కదా అప్పుడు.
పిల్లోడు పట్టుకుంటే
మా కొడుకు పోయి పట్టుపోయిండు దాన్ని మళ్ళా.
ట్రక్కులో పెట్టినారు.
ఎక్కడ రోడ్డుకుంది
ఏ ఇట్లా ఆ- ఆటో వచ్చింది ఇప్పుడు కొంచెం ఇట్లా సైడ్కి వచ్చి అంతే పోయింది.
పట్టుకుని ఇంక ఎమ్మడి కింద పడేసింది.
మొత్తం ఇట్లే ఉన్నాయన్న, ఇది ఒకటే కాదు, అన్ని ఇట్లే ఉన్నాయి. వరకు అట్లే ఉన్నాయి. మా ఊరు
నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు ఉన్నాడు, దాన్ని పట్టించుకోలే అప్పుడు.
హైట్ పెడితే కొద్దీ ఏ ముందు తక్కువ
ఉండు, ఇప్పుడు బాంటలు పోతుందన్నా.
మనిషి పోకుండా అయినా సరిపోయింది.
ఈ పిల్లోడు ఈ పిల్లోడు ఈ పిల్లోడు ఆడపోయినాడా?
పిల్లోడు సార్, పిల్లోడు ఆడ
తమ్ముడు మనిషి పోయింటే ఏం చేస్తాం?
ఏం చేసేది?
పిల్లోడు పట్టుకుంటే ఏం చేస్తావు?
మా కొమ్మ కూలిపోవాలనే కదా అప్పుడు. ఇంకా
పిల్లోడు పట్టుకుంటే ఇబ్బంది అయిపో.
రోడ్డుకుంది నాది, రోడ్డుకుంది, లోపలికి ఉండాలా.
మెల్లిగా
రోడ్డుకుంది కాబట్టి అది పైకి ఉండాలి, ఆడ పెట్టాల దాన్ని.
దాన్ని హైట్ పెంచితే అయిపోయే వాళ్ళు
అది
ఈడున్నోళ్ళే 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 పక్క పోండి అన్నారంట వాడిని. నువ్వు పక్క పో, పక్క పో, పక్క పో అన్నారంట. ఏమంది వాడు తెలకోకుండా పోయి పట్టుకుంటే
హర్షద్
రోడ్డు సార్ ఇక్కడ
అన్నారంటే ఎవరైనా రోడ్డు అమ్మడి పెట్టాలో దాని జోలు పోతలేరా, కరెంట్ ఉంది పట్టుకుంటుంది అదేనా కరెంట్ అలా.
సార్ మీరు డి కదా ఒక పొలం దగ్గర ట్రాన్స్ఫార్మర్ రోడ్డు పెట్టినారు. ఆ రోడ్డు హైట్ కావడం వల్ల అది ట్రాన్స్ఫార్మర్ తొక్కలేకైంది. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నా ముందరే కొంచెం ఒక ఆవు ఆటో ఆటో వస్తే ఆవు పోయి ట్రాన్స్ఫార్మర్ కొట్టుకెళ్ళి ఆవు అట్లా స్పాట్లో అవుతుంది. నేను ఇంకా స్పాట్లో ఉన్నాను ఇప్పుడు. జస్ట్ ఇంకా ఏం నాకు కొంచెం ఐదు నిమిషాల ముందు పడేసింది అది. అది చాలా కిందకుంది కాబట్టి అది ఆటో ఆటో వచ్చినప్పుడు అది ఆవు వచ్చి ట్రాన్స్ఫార్మర్ కొట్టేసింది. స్పాట్లో అవుతాయి సార్ ఆవు వచ్చి. మరి ఎట్లా సార్? నాగసం దగ్గర కాదు సార్, మన ఇప్పుడు గుత్తి నుంచి ఒక
రోడ్డు అబ్బాయి
శివలింగారెడ్డి తోట సార్, శివలింగారెడ్డి
శివలింగారెడ్డి తోట తోట దగ్గర
తోట
శివలింగారెడ్డి తోట,
మీరు ఎక్కడ ఉన్నారు సార్ ఇప్పుడు?
క్రాస్
శివలింగారెడ్డి తోట,
అదే cross cross
cross sir, sir అబ్బాయిదొడ్డికి పోయే రూట్లో sir, Abbaidoddi cross sir, Abbaidoddi cross sir.
cross cross
ఇక్కడ పంపాను సార్, రవిని పంపాను సార్ ఇక్కడికి. లైన్ మ్యాన్ గల్లా ముందు కళ్ళ ఆ బండి కూడా
చెప్తే లేపుతామన్నా, మేమే మేమే రాళ్ళు
అన్న, ఇప్పుడు మనం ఫస్ట్ హైట్ లేపుకొని పెట్టుకుంటే
అది కాదులే, ఆ పక్కైనా కూర్చోబెట్టుకుంటాం. ఆ పక్కన ఆ పక్క పక్కి కట్టిస్తాము.
అది బెస్ట్.
లైన్మెన్
నేను లైన్ మ్యాన్ చెప్తాను.
వాళ్ళ జోలి ఆ పక్క.
ఇప్పుడు ఆ
కరెంట్
చేసుకోండి అన్నారా? ఆల్రెడీ ఇన్సూరెన్స్ చేసి.
చేసిన వాళ్ళు ఇన్సూరెన్స్ చేసిన వాళ్ళు మనము.
ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే ఇన్సూరెన్స్ అప్లై అవుతుంది సార్. ఇంకోటి వచ్చేసి అది ట్యాగ్ మీద మనం అమౌంట్ కట్టిండాలి సార్. దానికి ట్యాగ్ అనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఒక మన మామూలు ఆధార్ కార్డు మాత్రం దాని మీద ఇన్సూరెన్స్ కట్టుకుంటాం.
కట్టింటేనే ట్యాగ్ ఇచ్చారు కదా.
అట్లా కాదు, ప్రతి ఒక్కదానికి ఏది ఏ బ్రీడ్ ఉంది మన దగ్గర అనేది తెలియడానికి ట్యాగ్ ఇచ్చింటాం సార్. అంటే అలిగరు నేను ఏంది ఎర్రగుంట నుంచి వస్తాను, మీరు ఎవరు పోయినాక అసలు
ఇది పాపలు.
సార్.